Welcome to D Y News.
రాజంపేటలో వైసిపి సామాజిక సాధికార బస్సు యాత్ర మేడా మల్లికార్జున్ రెడ్డి. రాజంపేట నియోజకవర్గం పట్టణ కేంద్రం నందు రాజంపేట శాసనసభ్యులు మేడా మల్లికార్జున్ రెడ్డి వారి అధ్యక్షతతో వేలాది మందితో సామాజిక సాధికార బస్సు యాత్రగా వైఎస్సార్సీపీ ప్రభుత్వ ధ్యేయంగా జగన్మోహన్ రెడ్డి అడుగుజాడల్లో మున్ముందుకు నడుస్తూ దృఢ నిశ్చయంగా ఈ యాత్రకు బయలుదేరిన అతిరథ భారతులు రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ శాఖ మంత్రి మేరుగు నాగార్జున, డిప్యూటీ సీఎం అంజద్ బాషా, మాజీ పార్లమెంట్ సభ్యులు బుట్టా రేణుక, జిల్లా పరిషత్ చైర్మన్ ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, రాయచోటి శాసనసభ్యులు శ్రీకాంత్ రెడ్డి, కోటూరు శాసనసభ్యులు కొరుముట్ల శ్రీనివాసులు, కర్నూలు శాసనసభ్యులు ఆఫీస్ ఖాన్, శాసనసభ్యులు Ramesh Yadav, Kadapa mayor Suresh Babu, municipal chairman Srinivasulu Reddy, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానుల మధ్య బస్సు యాత్ర ముందుగా తోట కళ్యాణ మండపం నుండి అత్యంత వైభవంగా రథయాత్ర సాగిస్తూ డప్పు వాయిద్యాలతో వైసీపీ నాయకులు జెండాలతో రెపరెపలాడుతూ మేడా మల్లికార్జున రెడ్డి మళ్లీ మూడోసారి ఎమ్మెల్యే కావాలని ఆనందోత్సవాలతో పాత బస్టాండ్ కూడల్లో బహిరంగ సభను నిర్వహించారు. మల్లికార్జున రెడ్డి మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి పథకాలను అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందిస్తున్న మన సీఎం అని, ఆ ఘనత ఏకైక సీఎం జగన్మోహన్ రెడ్డి అని ఆయన అన్నారు. కుల మతాలకు అతీతంగా నా ఎస్టీలు నా ఎస్టీలు నా ఎస్సీలు, బీసీలు, ముస్లిం మైనార్టీలు ప్రతి ఒక్కరికి సమన్వయ న్యాయం చేస్తూ పదవులు కట్టబెట్టారంటే అది ఒక్క సీఎం జగన్ అని రాజంపేట నియోజకవర్గంలో రెండు వేల కోట్ల రూపాయలతో రాజంపేట అభివృద్ధి చేశారని తెలిపారు. మళ్లీ మూడోసారిగా ఎమ్మెల్యేగా గెలిపిస్తారని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
సామాజిక సాధికారత కావాలా, సామాజిక విప్లవం తేవాలా, దళిత గిరిజన బహుమనులు బహుజనులు హాయిగా ఉండాలా, వాళ్ళకి హక్కులు సంక్రమించాలని ఇక్కడ ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, సాహు మహారాజ్ గారు, పెరియార్ రామస్వామి నాయకర్ గారు, బాబు జగ్జీవన్ రామ్ గారు, మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు లాంటి అనేక మంది ఉద్దండులు ఈ దేశంలో సామాజిక న్యాయం కావాలని ఉద్యమాలు చేశారు. కానీ దేశంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఎప్పుడూ మున్నెన్నడూ ఇలాంటి సామాజిక న్యాయం జరగలేదు అని చెప్పడానికి బాధపడతా ఉన్నాం.
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో సామాజిక న్యాయం జరిగింది, సామాజిక విప్లవం వచ్చింది. ఈ సమాజంలో ఉన్న అణగారిన కులాల యొక్క స్థితిగతులు మారినాయి అని చెప్పడానికి చాలా ధైర్యంగా చెప్తా ఉన్నాం. ఎస్సీలు అయితే, ఎస్టీలు అయితే, బీసీలు అయితే మైనారిటీల యొక్క మనుగడ పెరిగింది, వారి స్థితి పెరిగింది, వాళ్ళకి మనోధైర్యం వచ్చింది, వాళ్ళు గుండె మీద చేసుకుని బతికే అవకాశాలు కల్పించినటువంటి ముఖ్యమంత్రి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్క అడుగు వెనక్కి వెళ్తే చూద్దాం, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఈ కులాలు, ఈ ఎస్సీలు, ఈ ఎస్టీలు, ఈ బీసీలు, ఈ మైనారిటీలు అసమానతలకు గురి అయినాయి. దానికి కారణం చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఎస్సీల యొక్క స్థితిగతులు చాలా వెనక్కి వెళ్ళినాయి. చివరికి ఎంత దారుణంగా ప్రవర్తించాడంటే చంద్రబాబు ఈ ఎస్సీ కులంలో ఎవరైనా పుట్టాలనుకుంటారా అని హేళన చేశాడు, అవమానించాడు, దాడులు చేయించాడు, అఘాయిత్యాలు చేయించాడు, అమానుషాలు చేయించాడు, వెలివేతలేశాడు. ఈ రాష్ట్రంలో ఈ ఎస్సీలు అయ్యో అల్లో రక్షణ అని ఎదురు చూశారు రక్షించుకోవటానికి. బీసీలు అయితే బీసీలారా మీ తోకలు కత్తిరిస్తానని చెప్పాడు చంద్రబాబు నాయుడు. బీసీలు జడ్జీలుగా పనికిరారు అని భారతదేశ
ఆ కుల వృత్తులు చేసే ఆ కుల వృత్తులు మాత్రమే ఇచ్చి మీ కుల వృత్తుల్లోనే మగ్గిపోండి అని ఆ రోజు చెప్పే పరిస్థితి ఆ రోజు ఉండేది. కానీ ఆ రోజు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి ఎంతో మంది బీసీ, ఎస్సీ, మైనార్టీలకు అందరినీ కూడా ఈ ఇంజనీర్లు గాను, డాక్టర్లు గాను చేసిన ఘనత ఆ రోజు రాజశేఖర రెడ్డి గారిది. ఎందుకంటే మైనార్టీ సోదరులు ఉన్నారు, ఎంతో మంది విద్య లేదు, ఎంతో మంది వయసు వచ్చిన పాటే వాళ్ళు మెకానికల్ గాను, డ్రైవర్లు గాను పేపడుతున్నారు. ఫోర్ పర్సెంట్ ఇచ్చిన ఘనత ఆ రోజు రాజశేఖర రెడ్డి గారిది. ఆ రోజు మా నాన్నగారు ఒక అడుగు వేశారు బీసీ, ఎస్సీ, మైనార్టీల కోసం. నేను రెండు అడుగులు వేస్తాను ముందు. కానీ ఆ రోజు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యాంగబద్ధంగా పదవులే కాక రాజ్యాంగబద్ధంగా లేని పదవులు కూడా దాదాపు బీసీ, ఎస్సీ, మైనార్టీలకు నిజంగా యాభై శాతం, మహిళలకు యాభై శాతం.
చూశామా? వేదిక పైన కూర్చొని మాట్లాడే అవకాశం మనకు ఎప్పుడైనా వచ్చిందా? లేదు. ఈరోజు ఆ అవకాశాన్ని కల్పించిన నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి మనం చూశాం, గతంలో చంద్రబాబు నాయుడు బీసీలు అంటే బీసీల పార్టీ తెలుగుదేశం అని చెప్పాడు, బీసీలు అంటే మా పేమెంట్ అని చెప్పాడు. మరి పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి బీసీ ఓట్లతో గద్దెనెక్కి మరి బీసీలకి చేసింది ఏంటి?
శూన్యం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఏం చేశాడు బీసీలకు? ఒక పథకం పెట్టాడు, ఆదరణ అని చెప్పేసి మరి వడ్డీ వాళ్ళకి అందరికీ ఒక శుద్ధి చేసి మీరు ఏ కులంలో ఉన్నారో మీ తరతరాలు కూడా అదే కులానికి మగ్గిపోండి అని చెప్పి కూడా చెప్పిన నాయకుడు చంద్రబాబు నాయుడు. మరి అదేవిధంగా నాయకులకు కత్తిరించేసి మీరు మీ ఆ కులంలోనే ఉన్నారు, మీ భవిష్యత్ తరాలు కూడా మరి ఆ కులానికి మరి పరిమితం అవ్వాలని చెప్పి మరి ఆ రోజు ఆ పథకాన్ని తీసుకొచ్చాడు. కానీ మా నాయకుడు, ఆ మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి ప్రతి బీసీ కులం నుంచి ఒక డాక్టర్ కావాలి, ఒక ఇంజనీర్ కావాలని చెప్పి ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని ప్రవేశపెట్టిన నాయకుడు మన నాయకుడు, ఆ మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పాలి. మరి అదేవిధంగా మరి ఎస్సీలో ఎవరన్నా పుట్టాలని అనుకుంటారు అని చెప్పిన నాయకుడు ఎవరు? చంద్రబాబు నాయుడు. మరి బస్తీలు స్నానాలు చేయాలని చెప్పిన నాయకుడు ఎవరు? చంద్రబాబు నాయుడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదృష్టవంతులని చెప్పి నేను గర్వంగా చెప్పగలను. ఎందుకంటే ఎప్పుడే చెప్పారు రాజంపేటకు రెండు కళ్ళు అని చెప్పి, నిజంగా రాజంపేటకు రెండు కళ్ళు ఉన్నాయి. మరి అదే విధంగా రామ లక్ష్మణులు కూడా రాజంపేటలోనే ఉన్నారు. అది ఒక అమరన్న అయితే ఒక మల్లన్న. ఈరోజు రామ లక్ష్మణులుగా ఈరోజు రాజంపేట నియోజకవర్గ ప్రజలను కనురెప్పల్లాగా కాపాడుకుంటూ ఈరోజు ముందుకు తీసుకెళ్తున్నారు. మరి ఈ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పదంలోకి ముందుకు నడిపిస్తున్నారు. మరి ఈరోజు ఇంత పెద్ద భారీ బహిరంగ సభ నిర్వహించడము నిజంగా మీరందరూ కూడా వాళ్ళ ఇద్దరి మీద ప్రేమతో, ఆప్యాయతో, అనురాగాలతో మీరందరూ కూడా వచ్చారని చెప్పి కూడా ఈ సందర్భంగా మరొకసారి మీకందరికీ కూడా చేతులు జోడించి నమస్కరించుకుంటూ మరి ఈ రోజు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ రోజు సామాజిక సాధికారత, మరి ఈ రోజు భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు. మరి ఈ డెబ్బై ఆరు సంవత్సరాలలో సామాజిక సాధికారత అనేది ఒక నినాదంగా ఉన్న పరిస్థితి, కేవలం మాటలకే పరిమితమైన పరిస్థితి నుంచి మరి ఈ రోజు ఈ రాష్ట్రంలో మన జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత సామాజిక